Hello అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ డ్రెస్ అయితే నేను మొన్న చెప్పాను కదా, మా ఫ్లాట్స్లో స్టాల్స్లో పెడితే తీసుకున్నాను అని, అదే అనమాట డ్రెస్. సింపుల్గా ఒక ఇయర్ స్టర్ట్స్ పెట్టుకున్నాను. ఈ స్టడ్స్ గురించి, అలాగే ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అన్నమాట. ఇవి రెండు ఇలా వేసేసుకున్నాను సింపుల్గా, వాచ్ పెట్టుకున్నాను అంతే. ఇదన్నమాట, నేను ఇలా రెడీ అయ్యాను సెలబ్రేషన్స్కి. చూపిస్తాను పదండి, అపార్ట్మెంట్లో చాలా బాగా చేస్తారు. వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. బాయ్.
జం కిడదిగ జం త తత్తడం త తత్తరం త తకిట తదనం తదరం తగదిం తకిడదిగ అంగిడదిగ తరిగిడదిగ.
ఈ వీడియోలో ఎక్కువగా సెలబ్రేషనే ఉంటుంది కాబట్టి నేను మ్యూజిక్కే పెడతానండి. అక్కడక్కడ వాయిస్ ఓవర్ కూడా ఇస్తాను, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి కదా. మేము ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయిందనమాట. ప్రోగ్రామ్ వచ్చేసి 7 o'clockకి స్టార్ట్ చేశారు. చిన్నపిల్లలవి కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్, అలాగే సోలో సింగింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కొన్ని జరిగాయి అన్నమాట. మేము వచ్చేసరికి స్కిట్ జరుగుతూ ఉంది. సో ఏమేమి స్టాల్స్ పెట్టారు, ఫుడ్ స్టాల్స్ అని చెప్పి చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. మా అపార్ట్మెంట్లో వచ్చేసి 10 బ్లాక్స్ ఉంటాయండి, 14 ఫ్లోర్స్ అనమాట. టెర్రస్ గార్డెన్ కూడా ఉంటుంది 15th ఫ్లోర్లో. సో ఇదనమాట. ఇక్కడ 8th black నుంచి ఇలా మొత్తం ఈ లాన్ అంతా కూడా స్టాల్సే ఉంటాయి. పిల్లలకి కావాల్సిన స్నాక్స్ కాడ నుంచి నైట్ డిన్నర్ వరకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. అందుకని స్టాల్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పి ఒక్కసారి అలా చూపిస్తూ ఉన్నానన్నమాట మీకైతే.
கான்ஃபிடன்ட் தெரியாது முடிக்கும். ஓகே, அப்ப நான் லாக் பண்ணட்டுமா சார்? லாக் பண்ணிட்டு சாவிய பக்கத்துல போய் கொடுத்துட்டு.
காதலிக்க.
ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, మీకు బోర్ అనేది అస్సలు అవ్వదు. మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో అనే చెప్తాను నేనైతే. ఇక్కడ డ్యాన్స్ వేస్తూ ఉన్నారు కదా, మా ఫ్రెండ్సే అనమాట. ఈసారి టెడ్డీ అయితే పార్టిసిపేట్ చేయలేదు. యాక్చువల్గా టెడ్డీ చాలా బాగా వేస్తుందండి డ్యాన్స్ అయితే. మీరు ఈ వీడియోలోనే చూస్తూ ఉంటారు. అందరూ కూడా వేశారండి డ్యాన్స్, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంతే కదా, 31st night అంటే మామూలుగా ఉండదు అసలు. బాగా ఎంజాయ్ చేస్తారు కదా ప్రతి ఒక్కరూ. ఇక సీట్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి, నిలబడడానికి కూడా ప్లేస్ లేదనమాట. అలా కొంచెం వీడియోస్ ఫొటోస్ తీస్తూ నిల్చున్నాను. పిక్స్ అయితే నేను టెడ్డీ చాలా పిక్సే తీసుకున్నాము. మా ధనుషి అనమాట, అస్సలు ఇష్టం ఉండదు వాడికి పిక్స్ దిగాలి అన్న వీడియోస్ తీయాలి అన్న, అసలు పారిపోతాడు అనమాట ఆ ప్లేస్ నుంచి. మేము ముగ్గురం అయితే పర్లేదు, ఫొటోస్ అయితే ఇంట్రెస్ట్ చూపిస్తాము ఇలాంటి అకేషన్స్ అప్పుడు. పిల్లలైతే చాలా బాగా వేశారనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మించి వేశారు డ్యాన్స్, ఆసమ్ అనమాట.
Deck the halls with
ఇక్కడ చూసారా, తెలుగు సాంగ్ వేశారనమాట, అందుకే అలా వీడియో తీశాను.
boughs of holly, fa la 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 la. 'Tis the season to be jolly, fa la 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 la. Don we now.
ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే 7కి స్టార్ట్ అవుతాయి, 11 వరకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అపార్ట్మెంట్స్లో ఉన్న పిల్లలే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు, పిల్లలైతేనేమి పెద్దలైతేనేమి. అలా పార్టిసిపేట్ చేసిన తర్వాత 11 to 12 వరకు డీజే పెడతారనమాట. ప్రతి ఒక్కరూ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. నేను చూసారా, ప్రతి ఇయర్ అంతే అనమాట. ఇలా అయితే ఇంకా ఫ్లోర్ డ్యాన్స్ అయితే ఇంకా వేస్తూ ఉన్నాము. అంతే కదా, డీజే పెట్టారంటే అస్సలు ఆగం కదా, అంతే. ఇక్కడ నేను కూడా కాకపోతే ఈ 1 అవర్ ఉంటుంది కదా, అసలు ఏజ్ కూడా గుర్తురాదు, పిల్లలు గుర్తురారు. సాంగ్ చూస్తే అలా వేయాలి అనిపిస్తుంది కదా. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అంటే. ఇలా మేము వేస్తూ ఉన్నాం కదా, మా వారిని కొంచెం వీడియో తీయమని చెప్పాను అనమాట. చాలా వీడియోసే వచ్చాయి, బట్ మీకు బోర్ అనిపిస్తుంది కదా అని చెప్పి నేను చాలా వరకు కట్ చేసేసి కొంచెం ఒక్క 8 నిమిషాల వీడియో మాత్రమే పెట్టాను.
Deck the halls with boughs of holly, fa la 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 la. 'Tis the season to be jolly, fa la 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 la. Don we now our gay apparel, fa la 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 la. Troll the ancient Yuletide carol, fa la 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 la. While I tell of Yuletide treasure, fa la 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 la. Fa la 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 la.
ఆ ప్రోగ్రాంలో లైట్స్ ఆపేసి ఫోన్లో ఉన్న ఫ్లాష్ లైట్ ఆన్ చేయమన్నారనమాట అందరినీ కూడా. అందుకని అలా కొంచెం సరదాగా ప్రోగ్రాం ఎంజాయ్ చేసాం. ఇంకా చూసారు కదా, న్యూ ఇయర్ అనేది వచ్చేసింది. అందరం కూడా విషెస్ చెప్పుకున్నాము, ఫ్రెండ్స్ అందరం కూడా. అక్కడ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చాక ఆ కేక్ అనేది కట్ చేస్తున్నాము.
Happy New Year 2024.
Happy New Year to
2024.
Happy New Year to all my lovely subscribers and viewers. Yeah, cake మీకే.
మీకే happy new year.
Happy New Year to all my lovely viewers and subscribers. ఓకేనండి, నేను ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Once again happy new year to all.
ఆహా, అదా.
ఈరోజైతే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.